ఇటీవల ముగిసిన శాసనసభ ఎన్నికల్లో ఫలితాల అనంతరం వైకాపా కేవలం పదకొండు సీట్లకు మాత్రమే పరిమితం అవడంతో ఇక రాజకీయంగా క్షేత్రస్థాయి నుండి రాష్ట్రంలో వైకాపా రాజకీయ కార్యకలాపాల్లో పుంజుకోవడానికి కొంత సమయం పడుతుందనుకున్నారు రాజకీయ విశ్లేషకులు. అయితే ఇంకా ఇంకో విషయం ఏమంటే, సాధారణంగా గెలిచిన అధికార పక్షానికి ప్రతిపక్షం కొంత సమయం ఇస్తుంది. వారు ఎన్నికల్లో ఇచ్చిన హామీలను అమలు చేయడానికైతేనేమి, ప్రజాక్షేత్రంలో సమస్యలను తిరిగి అధికార పక్షం దృష్టికి తీసుకురావడానికైతేనేమి, ప్రభుత్వ వైఫల్యాలను ఎండగట్టడానికైతేనేమి ప్రతిపక్షం కొంత కొంత సమయం తీసుకుంటుంది. I mean honeymoon period అంటూ కొంత సమయం తీసుకుంటుంది అనేది సాధారణంగా రాజకీయ విశ్లేషకుల్లో వినిపించే ఒక అంశం. అయితే ఇక్కడ తాజాగా అప్పుడే క్షేత్రస్థాయి నుంచి పార్టీ అధినేతల వరకు కూడా ప్రభుత్వంపై దాడి మొదలైందనే చెప్పుకోవాలి. దాడి అంటే ఆరోపణల పర్వం. ముఖ్యంగా ఎన్నికల సమయంలో తెలుగుదేశం ప్రభుత్వం తల్లికి వందనం హామీకి సంబంధించి ఇప్పటి వరకు, అలాగే ఆ హామీ ఎన్నికల సందర్భంగా ప్రభుత్వం ఇచ్చిన హామీని నిబంధనలకు సడలింపుతో ముందుకెళ్తా ఉందని ఆ కోణంలో క్షేత్రస్థాయి నుంచి కూడా మాజీ శాసనసభ్యుల నుంచి కూడా అప్పుడే పాత్రికేయుల సమావేశాల్లో ప్రభుత్వంపై విమర్శల బాణాన్ని ఎక్కుపెట్టడం జరిగింది. అలాగే ఈ సంఘటనను తామిచ్చిన హామీల అమలుకు సంబంధించి ప్రజల్లో వ్యతిరేకత రాకుండా వారి దృష్టి మళ్లించడానికి మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డిపై కేసు తాజాగా కేసు నమోదు, ఇటువంటి సంఘటనలకు పాల్పడుతున్నారని వారు పాత్రికేయుల సమావేశాల్లో ఆరోపిస్తున్నారు. ఎన్నికల్లో తామిచ్చిన హామీల అమలుకు సంబంధించి ప్రజాక్షేత్రంలో ప్రజల దృష్టి మరించ మళ్లించడానికే మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మొదలు కార్యకర్తల వరకు కేసులను నమోదు చేస్తున్నారని పేర్కొంటున్నారు. అయితే వైకాపా పాత్రికేయుల సమావేశాలైన వెంటనే క్షేత్రస్థాయి నుంచి కూడా అధినేతల వరకు కూడా వెంటనే తెలుగుదేశం కూడా పాత్రికేయుల సమావేశంలో ప్రతిదాడులకు శ్రీకారం చుట్టింది. ఈ కోణంలో చూస్తే ఎన్నికలు జరిగి ఆ తర్వాత ప్రభుత్వం ఏర్పాటై స్వల్ప వ్యవధిలోనే అటు వైకాపా కూడా ఏమాత్రం వెనక్కు తగ్గకుండా ప్రభుత్వంపై, ప్రభుత్వ కార్యక్రమాలపై, ఎన్నికల్లో ప్రభుత్వం ఇచ్చిన హామీల అమలులో జాప్యానికి సంబంధించి దాడులకు శ్రీకారం చుట్టడం ఇక్కడ ప్రాధాన్యత సంతరించుకున్న అంశం.